పేషెంట్కి బాగా రెస్ట్ అవసరం, అతనేం డిస్టర్బ్ చేయకండి.
మావయ్య, ఆయనకి ఎలా ఉంది?
అత్తయ్య, ఆయన ఎలా ఉన్నారు?
ఎందుకు వచ్చారు ఇక్కడికి? చచ్చాడేమో నన్ను చూసుకోవడానిక, బతుకుంటే చంపిపోవడానిక?
మావయ్య,
నోర్మై, ఎవడే నీకు మామయ్య? మేనమావననే గౌరవం నీకుందా? మేనత్తనే గౌరవం దానికుందా? మామ పోయింది, కనీసం కట్టుకున్న వాడి మీదనే ఉందా? ఉంటే వాడి పరిస్థితికి తీసుకొస్తారా మీరు? ఆ రోజున బావుతో పెళ్లి చేయకపోతే నేను చస్తానని నువ్వు, నేను చస్తానని అది ఏడిస్తే పిచ్చి వాళ్ళ నమ్మి తప్పని తెలుసు కూడా వాడిని ఒప్పించి మరీ పెళ్లి చేశాను. మీరు సుఖపడతారని వాడిని సుఖపెడతారని చివరికి ఎవరికి సుఖం లేకుండా చేశారు. పోండి, చచ్చాడు పోండి.
అత్తయ్య, నువ్వైనా చెప్పత్తయ్య.
నేను చెప్పేది కూడా అదే.
అత్తయ్య, ఒక్కసారి చూసి వెళ్ళిపోతాను.
వద్దమ్మా, వద్దు. తాళి బొట్టు లేకుండా మీరు ఉండగలరేమో కానీ కన్న కొడుకు లేకుండా మేము ఉండలేము.
ఒరే బాబు, బాబేడి
ఏమనండి?
అబ్బిగా,
బాబు, బాబు, బాబు,
అబ్బిగా, ఒరే
ఒరే ఒరే, ఆ తిండి ఏమిట్రా?
గుండె నొప్పి వచ్చిన వాళ్ళు నూనె వస్తువులు తినకూడదు.
గుండె నొప్పి లేదు, గడిది గుడ్డి నొప్పి లేదు. లేవు
గుండె నొప్పి లేదా? డాక్టర్ నీకు సీరియస్ గా ఉందని చెప్పాడు.
చెప్పమని చెప్పానులే.
దేనికి?
నీ కోడళ్ళు ఇద్దరు రోగం కుదర్చడానికి చిన్న డ్రామా ఆడాను.
డ్రామానా?
అన్నయ్య, రామకృష్ణయ్య గారికి గుండె నొప్పి వచ్చింది కదా, ఆయన.
అవారు నీ తగలయ్యే, నీ శనిోడుతా ఆయన ఏమనకరా, ఆయన పది మందికి కావాల్సిన మనిషి.
అది కాదన్నయ్య.
ఆపో, నీ ఐరన్ ఏమి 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 అనద్దు. ఆయన మామూలు మనిషి అయ్యే చెప్పని నోట్లోనే ఉంచు. మింగావో మర్డర్ చేస్తా, ఊస్తే ఊరేస్తా ఊరేస్తాను రా. అమ్మో, ఓ my God, ఎంత గండం తప్పిపోయింది గోవిందా. మళ్ళీ ఈ గండం ఏమిటి గోవిందా?
అవధాని గారు,
పూజ, అర్చన.
పూజారి గారు,
చూడండమ్మా, ఆ రోజు ముందు మాకు ముందు మాకని ఏకారు. ఈ రోజు ముందు మీలో మీరే తెలుసుకొని చెప్పండి అమ్మా, ఎవరికి చెయ్యాలో.
ముందు ఆవిడకే చేయించండి.
కాదు, ఆవిడికే చేయండి.
ముందు ఆవిడకే, ఆవిడకే,
ముందు ఆవిడికే చేయండి.
అయ్యో,
ఆవిడకే, ఆవిడకేనండి.
ఆవిడికే, ఆవిడ.
ఉన్నావా అసలున్నావా? ఉంటే కళ్ళు మూసుకున్నావా? రా, దిగిరా, దివి నుండి భూమికి దిగిరా, రా శంకరా, నాథ శరీరా పరా, ఈ గోల నాకేలరా, ఏ మాకు మా కాలిరా.
మాలో ముందు ఎవరికి చేసినా పర్వాలేదు.
ఆయన బాగుంటే అంతే చాలు.
ఈ టీం వరకు మొదటి నుంచి ఉండుంటే ఆయన హార్ట్కి జబ్బు వచ్చేది కాదు, మీ హార్ట్కి కోత ఉండేది కాదు. ఇవ్వండమ్మా, ఇవ్వండి తల్లి.
ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం కౌసల్య సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
ఏడు కొండలవాడ,
ఆపద మొక్కలవాడ,
ఆయన ఆరోగ్యం
త్వరగా చక్కబడేటట్టు
చేయి తండ్రి.
Don't worry, God bless your husband. Take prasadams. అమ్మా, మీరేమీ అనుకున్నట్టు చిన్న మాట.
ఏమిటండి?
ఎంత కాదనుకున్నా మీరిద్దరూ హోల్సేల్ గా ఆయనకు భార్యలు, ఆయన రిటైల్ గా మీకు భర్త. సవతలన్నాక ఈ ఫైటింగ్స్ ఫిట్టింగ్స్ తప్పవు, వెరీ కామన్. ఇవి గంగా గౌరీలకు కూడా ఉన్నాయి కదా. అయినా సరే గౌరీ స్నానానికి గంగ ఉపయోగపడిందా లేదా? అలాగే మీరు అడ్జస్ట్ అవుతే రామకృష్ణయ్య గారు బాగుంటారు, ఆయన బాగుంటే ఆటోమేటిక్ గా మీరు బాగుంటారు. అది గోవిందా.
అప్పయ్య, నీ పెళ్ళాలు వచ్చేస్తున్నారు. ఇగో తీసుకెళ్ళవే. నువ్వు నువ్వు ముసుకెళ్ళరా, ముసుకెట్టు.
అమ్మా అమ్మా ఒక్కరిసేపు.
ఓ నీ కక్కు తగలరా, తర్వాత ఎందుకెళ్ళారా? నువ్వు ముసుకెట్టు, నువ్వు ముసుకెట్టు, నువ్వు తీసుకెళ్ళరా, నువ్వు బయటికి. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, పడుకో.
మావయ్య,
మీరా మళ్ళీ ఎందుకొచ్చారు?
ఆయన వదిలే ఎలా ఉండగలం మావయ్య?
ఆయన ఎలా ఉన్నారు మావయ్య?
ఇప్పుడే అరిసులు సుల్లుండలో తిని తొంగున్నాడు.
అవే మాటలు మావయ్య.
లేకపోతే రావద్దని చెప్పినా కూడా ఎందుకు వచ్చారు? పండి. ఇక నుంచి మీరు వాడికి పెళ్ళాలు కారు, మాకు కోడళ్ళు కారు. ఇంతకాలం వాడిని కాకా హోటల్ టీలాగా వన్ బై టూ చేసుకుని చెరుకు మూడు రోజులు తాగేశారు. ఇక నుంచి తాగనివ్వను. వారానికి ఏడు రోజులు ఇక్కడే ఉంటాడు. అవసరమైతే వాడికి మూడో పెళ్లి కూడా చేస్తాను. దువ్వతత్తుడు కదా మాకు రెడీగా ఉంది.
అమ్మా ముసలోడు మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, వాడు వెళ్ళిపోతారా, నువ్వు వెళ్ళవే.
అలాగే
ఇంకే నిలబడ్డారే, మర్యాదగా వెళ్తారా? పాలేరుని పిలిచి బయటికి కట్టించమంటారా?
అత్తయ్య, నువ్వైనా చెప్పు అత్తయ్య, ఆయన్ని విడిచిపెట్టి మేము ఎలా ఉండగలం, ఎలా బతకగలం?
ఇక నుంచి ఆయన్ని కనిపెట్టుకుని ఉంటాం అత్తయ్య.
కనిపెట్టుకుని ఉంటారా, కొప్పులు పట్టుకుంటారా?
ఎందుకు పట్టుకుంటారు? వాళ్ళు తినేది అన్నమే.
అది కదండి.
అరవై సాటి ఆడదాన్ని మనం అర్థం చేసుకోలేని నువ్వు ఆడదానివేనా? మీరు వెళ్ళనమ్మా, ఇది ఎలా అడ్డుకుంటుందో నేను చూస్తాను. నోర్బై, ఇది నోరైతే నరికి పారేస్తాను. నోర్బై.
ఏమండి, ఎలా ఉందండి? పడుకున్నట్టున్నారు, మాట్లాడించుకో.
జానకి,
అక్క అక్క నిన్నే పిలుస్తున్నారు.
సత్య,
అక్క, నిన్నే.
సత్య, జానకి.
చూసావా అక్క, ఈ స్థితిలో కూడా మన ఇద్దరి పేర్లే కలవరిస్తున్నారు.
ఆయన మనసంతా మనమే నిండిపోయి ఉన్నాం.
ఇటువంటి మనిషిని అర్థం చేసుకోలేక ఆయన ఇద్దరం కలిసి బాధ పెట్టేశాం.
అమ్మా,
అమ్మో, మళ్ళీ గుండె నొప్పి వచ్చినట్టుంది.
గుండె ఎక్కడ ఉండదక్క.
మరి ఎక్కడ నొక్కుంటున్నారు?
అమ్మా,
అయ్యో, నొప్పి కల తిరుగుతున్నట్టుంది, నాకేదో భయంగా ఉందక్క.
నువ్వేం భయపడకక్క, అమృతాంజనం రాద్దాం.
ఇవ్వు. అయ్యో భగవంతుడా. అక్క, బుగ్గ కూడా వచ్చింది, ఒకరు కాస్తారా? అయ్యో పోయింది. టీవీలో కూడా అంతే, ఇలా రాయగానే అలా పోతుంది.
దగ్గర పిచ్చులు అరిసికి అమృతాంజనానికి కూడా తేడా తెలియలేదు వాళ్ళకి. అమ్మ నా కొడక, ఎంత అదృష్టవంతుడు రాను. ఏవే మాణిక్యం, నేను కూడా ఒక సెకండ్ సెటప్ చూసుకునేది నీకు తోడుగాను నాకు జోడుగాను ఉంటుంది.
ముందు మీ కాలు జోడు చూసుకోండి, కుక్కలు ఎత్తికెళ్ళగలం.
ఏమండి లేవకండి,
పడుకోండి.
మీరా? మీరు మళ్ళీ ఇక్కడ దాపురించారా?
అదేమిటండి అలా అంటారు? మీరు ఎక్కడుంటే మేము అక్కడే ఉంటాం.
ఎందుకు? నాకు మనశ్శాంతి లేకుండా చేయడానిక? పోండి, తక్షణం నా కళ్ళ ముంచి వెళ్ళిపోండి. పోండి.
ఏమండి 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 ఆవేశపడకండి, మళ్ళీ గుండె నొప్పి వస్తుంది.
వస్తే రాని, ఈ సుఖమైన బ్రతుకు బతికే కన్నా చావడం మంచిది.
ఏమిటండి ఆ మాటలు?
ఇక నుంచి మీరు చెప్పింది వింటాం, మీ మాట కాదనం, ఇప్పటి నుంచి మేమిద్దరం కలిసే ఉంటాం.
మీ మనసు నొప్పించం, మీరు చెప్పింది అవునండి.
అయితే నేను చెప్పినట్టు వాళ్ళిద్దరు పెళ్లి చేయండి. ఒప్పుకోరు, దీనికి మాత్రం చస్తే ఒప్పుకోరు. మీ పసుపు కుంకాలు నిలబెట్టుకోవడం కోసం మీరిద్దరు కలిశారు కానీ శాశ్వతమైన వాళ్ళ బ్రతుకుల కోసం మాత్రం కలవలేదు. ఒకటిగా ఉండలేరు. వాళ్ళిద్దరు పెళ్లి చేయడానికి ఒకటి కాలేని మీరు ఒకటే కాపురం చేస్తారంటే నేను నమ్మాలి. మూడు రోజులు నువ్వు, మూడు రోజులు నువ్వు నన్ను మనిషిగా పంచుకున్నారు కానీ నా మనసును ఎప్పుడైనా పంచుకున్నారా? లేదు. రేపు నేను చచ్చినా కూడా నా శవాన్ని రెండు ముక్కలు చేసి చెరువు సమాధి కట్టిస్తాను.
అంత మాట అనకండి, మేము ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నాం.
అవునండి, మేమిద్దరం ఒకటే అని చెప్పడానికి ఈ పెళ్లి సాక్ష్యం.
తప్పకండి రా, తప్పండి. అందుకో
మాంగళ్యం దంతునా నేనా
అందుకోమన్నది మంత్రం కాదురా, ఐరన్ బాక్స్. ఇక్కడ జరుగుతుంది శోభనం కాదురా దరిద్రుడా, పెళ్లి పెళ్లి బాక్స్ అందుకో.
Sorry brother.
అక్క, ఈ నెక్లెస్ నువ్వు పెట్టుకో, నీకు చాలా బాగుంటుంది.
నాకెందుకు, ఝాన్సీకి పెట్టక్క.
దానికి వేరే ఉందిలే, నువ్వు పెట్టుకో.
ఈరోజు సుందరం ఎప్పుడు ఒంటరిగా వచ్చాడు, ఇలా సతీ సమేతంగా వచ్చావే?
నేను సతీ సమేతంగా రావటం ఏంటన్నా మాటలు, దాని ఇంట్లో పెట్టి తాళం పెట్టొచ్చాను.
పెద్ద మేడం గారు కాదు, చిన్న మేడం గారు వచ్చారు.
అల్లుడు గారు, ఇన్నాళ్ళు మీరు మనిషి అనుకున్నారు, కానీ మీరు మనుషుల్లో దేవుడని నాకు ఇప్పుడే అర్థమైంది. మీరు నా బేబీని చిన్న చూపు చూస్తున్నారని, మీ పెద్ద భార్యని పెద్ద చూపు చూస్తున్నారని నేను చాలా అపార్థం చేసుకున్నాను. కానీ మా బేబీ వెంట లేకుండా మీరు ఒక గంట కూడా ఉండలేరని నాకు ఇప్పుడే జస్ట్ now తెలిసింది. I am very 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 sorry.
ఓరి సారీలు నా మటన్.
Silence please. ఈ పరిస్థితుల్లో మీరు అరిస్తే బేబమ్మ గారి గురించి తెలియని వాళ్ళకు కూడా తెలిసిపోతుంది. అంచేత కామ్గా వెళ్ళి మూల కూర్చోండి.
పెళ్ళికొచ్చావా?
కాదు, పెళ్లి పందిలో ఇస్తున్నా బాకీ వసూలు చేసుకోవడానికి వచ్చాను.
ఇస్తానా బాయ్, ఏదో బాకీ.
ఏంటి చేదినా మటను, అవతల పెళ్లి అయిపోతుంటాను.
అయిపోవటం లేదు, ఆగిపోతుంది.
ఏంటి నిజమే?
నిజమేరన్నా యబ్బా.
ఓర్ని అబ్బా, అవతల నిక్షేపంగా పెళ్లి అయిపోతుంటే ఆగిపోతుందంటావేంట్రా?
అన్ఫినిష్డ్ ఫేసు అసలైంది కొట్టుకొచ్చేస్తే పెళ్లి ఎలా జరుగుతుందిరా?
అసలు ఇది కొట్టుకొచ్చేసావా?
మంగళసూత్రం కొట్టుకొచ్చేసావా?
మంగళసూత్రం కొట్టుకొచ్చేస్తే పసుపు కొమ్ము కట్టేస్తాడు. ఏది లేకపోతే పెళ్లి జరగదో అది కొట్టుకొచ్చేసా.
ఏంటది?
బెల్లం, జీలకర్ర.
ఇక్కడ జీలకర్ర బెల్లం కనిపించవే. ఓరి నీ కడుపులో కడపాంపులు పెట్టో, అవి కూడా తినేసావా? లాభం లేదు, నువ్వు తక్షణమే గాడిపోయి దగ్గరికి వెళ్ళిపో. అక్కడున్న పుల్లలు పిడకలు డేగిసాలు మింగాయి. ఒక గారెడు కిరసనాలు తాగి అగ్గిపుల్ల పుట్టించుకున్న దరిద్రం వదులుతుంది.
Okay brother.
జాగ్రత్త జాగ్రత్త నాయనా, లేస్తున్నాడు వాడు, లేస్తున్నాడు, జాగ్రత్త. అమ్మా, జీలకర్ర బెల్లం వరుస పోరు తెచ్చిపెట్టండి.
ఇంకా వీళ్ళింట్లో జీలకర్ర బెల్లం మిగిలినాయా? తెలుసుంటే అవి కూడా కొట్టేసేవాడిని.
ఓసారి ఫేసి స్మైలీ.
మీ నోటన మాట నెట్ట.
ఆవేశపడిపోయి తిట్టమాక, కొబ్బరి తోట మిస్ అవుద్ది.
ఇంకా తోట కోట అంటావేంటి? అవతల బెల్లం పెడుతుంటే.
బెల్లం పెట్టగానే పెళ్ళం అవదు, కాపురం చెయ్యాలి కదా.
అంటే
నీకు పర్సనల్గా చెప్తాను, పద.
అదా.
ఇప్పుడు వీటిని ఏం చెయ్యాలి?
జీలకర్ర నోట్లో వేసుకో, బెల్లం నెత్తి మీద పెట్టుకో. Thanks.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం.